మత్తయి సువార్త 13వ అధ్యాయము 19వ వచనం నుండి చదువుకుందాం. విత్తువాని గూర్చిన ఉపమాన భావం వినుడి చెబుతున్నాడు. భావం ఏంటో, ఆ విత్తువాని గూర్చిన ఉపమానం ఏంటో, భావం ఏంటో చెబుతున్నాడు. ఎవడైనను రాజ్యంలో గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకుని పోవును. త్రోవ పక్కన పడిన వాడు వీడే. త్రోవ పక్కన విత్తనాలు పడ్డాయని ఇందాక మనం చదువుకున్నాం కదా. వాడు విని కూడా వాడు గ్రహింపక ఉంటే వాని హృదయంలో ఉన్న వాక్యాన్ని దుష్టుడు ఎత్తుకుని పోతాడు. అట్టువాడే త్రోవ పక్కన పడి ఉన్నవాడు. రాతి నేలలో విత్తబడిన వాడు వాక్యం విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరిస్తాడు. కానీ అయితే అతనిలో వేరు లేనందున అతను కొంతకాలం నిలుచును. కానీ వాక్యం నిమిత్తం శ్రమ అయినా కానీ హింస అయినా కలుగు కానీ అభ్యంతరం. అలాంటి వాడు ఎలా ఉంటున్నాడంటే రాతి నేల పడినవాడు వాక్యం వింటాడు, సంతోషిస్తాడు అని చెప్పు, కానీ శ్రమలు వచ్చే లోపల వాక్యాన్ని విడిచిపెడతాడు, దేవుణ్ణి విడిచిపెడతాడు. అట్టివాడు రాతి నేలన పడినవాడు. తర్వాత ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యం వినువాడే కానీ ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలమగును. అంటే వాక్యం వింటాడు కానీ ఈ ధనం వచ్చేసరికి, డబ్బు వచ్చేసరికి వాక్యాన్ని విడిచిపెట్టి ఐహిక విచారాల వైపు, లోకం వైపు పరిగెడతాడు. అలాంటి వాడు ముండ్ల పొదల్లో పడినవాడు. తర్వాత మంచి నేలను విత్తబడినవాడు వాక్యం విని గ్రహించేవాడు. అట్టివాడు సఫలుడై ఒకడు 100 అంతలు గాను, ఒకడు 60 అంతలు గాను, ఒకడు 30 అంతలు కానీ ఫలించును అని చెప్పెను. ఇంతటితో ఉపమాన భావం పూర్తయింది. అంటే మంచి నేలలో పడిన వాడు వాక్యం విని దాని ప్రకారంగా నడుచుకొని తన జీవితంలో నెరవేర్చి ఆయనకి ఇష్టపరంగా, దేవునికి ఇష్టకరంగా, దేవునికి ఇష్టమైనట్టు, దేవునికి అనుకూలంగా యథార్థంగా ప్రవర్తించేవాడు మంచి నేలలో పడిన వాడు అని బైబిల్ సెలవిస్తుంది. అందరికీ వందనాలు విన్నవారికి.